ఈ ప్రైవేట్ కాలేజీల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, వేషాలు వేస్తే కుదరదు, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దు, మీ వెనక రాజకీయ పార్టీలు ఉన్నాయో తెలుసు, ఏ రాజకీయ పార్టీలు ఉన్నాయో తెలుసు అంటున్నాడు. అయితే వాస్తవానికి ఈ ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాలు నిజంగా చాలా వేషాలు వేస్తున్నారు. వాళ్ళకొకటి, వీళ్ళు కాలేజీలు పర్మిషన్ తీసుకునే ముందు వీళ్ళకు ఒక అసోసియేషన్ ఉంటుంది. దాంట్లో ఏమని ఉంటుంది అంటే వీళ్ళకు ఒక ఒప్పందం ఉంటుంది, మనం సేవ చెయ్యాలి, సేవనే అని చెప్పేసి ఒక ఒప్పందం ఉంటుంది. దాంట్లో సంతకాలు పెడతారు. మరి సేవ చేయకుండా వీళ్ళు రాజకీయ పార్టీల ప్రోద్బలంతో ఇవన్నీ చేస్తున్నారు. మేము కాలేజీలు మూసేస్తాం, ఇవన్నీ నకరాలు చేస్తున్నారు వీళ్ళు. విద్యార్థుల భవిష్యత్తు అది. ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పేసి మీరు కాలేజీలు పర్మిషన్ తీసుకున్నారా? ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది, దాని దాంతోనే మేము కాలేజీలు నడుపుతున్నామనా? మరి మిగతా వాళ్ళ దగ్గర ఎంతెంత తీసుకుంటున్నారు? ఫీజు రియంబర్స్మెంట్తోనే మీ కాలేజీలు నడుస్తున్నాయా? మరి మిగతా విద్యార్థులు కట్టే పైసలు ఎక్కడ పోతున్నాయి? ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే మీరు ప్రభుత్వంతో మాకు రావాల్సినవి రావాలి, కొన్ని రాలేదు. ఇంతమంది విద్యార్థులు జెన్యున్గా ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమంది విద్యార్థులు తీసుకోవాలి. ఈ కాలేజీలు నాటకాలు ఏమాడతారంటే విద్యార్థులు లేకున్నా విద్యార్థులు ఉన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళవి కూడా ఫీజు రియంబర్స్మెంట్ కింద వసూలు చేస్తున్నారు. ఇవన్నీ ఫిర్యాదులు గవర్నమెంట్కి అందినాయి. కాబట్టి గవర్నమెంట్ ఏం చేస్తున్నదంటే ఇవన్నీ ఒకసారి పరిశీలించాలి. పరిశీలించినాక మీకు మీ మీకు ఇస్తాం, బకాయిలు బకాయిలే ఇవ్వకుండా ఎక్కడనైతే పోదు. ఇయ్యాల కాకుండా రేపైనా, రేపు కాకుండా ఎల్లుండైనా ఇయ్యాల్సిందే, కానీ ఇస్తుంది. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇవన్నీ చెక్ చేస్తామనగానే ఈ దొంగలు భయపడి అవన్నీ చూస్తే మేము సహకరించాం, మాకు లేదు, మేము కాలేజీలు మూత పెట్టేస్తాం, మాకు ఇప్పుడు నిధులు విడుదల చేయండి అని చెప్పేసి తొందర పెడతారు. ఒకటి గుర్తుపెట్టుకోరు కాలేజీ యాజమాన్యాలు, ఇప్పుడు మీరు ఏదో హడావుడి చేసి ప్రభుత్వాన్ని బెదిరియడం ఇవన్నీ చేస్తున్నారు కదా, రేపు ఖచ్చితంగా ఇవన్నీ ఎంక్వైరీలు అయినాక మీకు ఒక్కొక్కరికి లాగులు తడిచే విధంగా పని అవుతుంది. ఎందుకంటే మీకు ఏ రాజకీయ నాయకులు ప్రోద్బలంతో మీరు వాళ్ళ అండదండలు చూసుకొని ఎగురుతున్నారో, రేపు మీ మీద ఈ ఎంక్వైరీలు ఇవన్నీ జరిగినాక వాళ్ళందరూ రారు, వాడెవడు కాపాడు మిమ్మల్ని. ఎవడైతే రెచ్చగొడుతున్నాడో వాడెవడో వచ్చి మిమ్మల్ని కాపాడు, గుర్తుపెట్టుకోరు. మీరు యాజ్ పర్ నామ్స్ ప్రకారం కరెక్ట్గా పోతేనేమో మీ కాలేజ్ పర్మిషన్లు ఉంటాయి. మీరు నామ్స్ని కొన్ని ఉల్లంఘించేసి, ఏవైతే రూల్స్ ఉంటాయో రూల్స్ని ఉల్లంఘించేసి మీరు ప్రభుత్వాన్ని బెదిరించి మేము మొత్తం మూసేస్తాం, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటామని చెప్పేసి ఇటువంటి నాటకాలు ఆడితే భవిష్యత్తులో ఖచ్చితంగా మీకుంటుంది. ఎట్లా ఉంటుంది అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఉంటుంది, ఒకటేసారి ఏకకాలం ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవడెవరు ఎక్కువ ఎగురుతున్నారు, ఏం చేస్తున్నారు, మీరు కరెక్ట్గా ఉన్నారా లేరా, మీరు రూల్స్ ప్రకారం రూల్స్ పాటిస్తున్నప్పుడే మీరు ఇటువంటివి మాట్లాడాలి. మీ దగ్గర రూల్స్ లేవు, ఏం లేవు, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడతారు. ఒకవేళ ప్రభుత్వం తలుసుకుంటే అదే విద్యార్థులను తిప్పితే మీకు అందరికీ మేము భవిష్యత్తు మేము ఉన్నాము, మేము గ్యారంటీ అని ఒక్కసారి ఒక ప్రభుత్వం అన్నదనుకో, మీ కాలేజీలు మీ పరిస్థితి ఎట్లా ఉంటుంది? విద్యార్థులను తిప్పితే, ఒక్కసారి మీ సైడ్కు తిప్పితే ఊహించుకోండి ఒకసారి, మీ కాలేజీలో బోర్డులు బెంచీలు ఏం మిగిలేదు స్కూళ్ళల్లో. ఇటువంటి బెదిరింపులు కాదు, విద్యార్థుల భవిష్యత్తు ముఖ్యమన్నట్టుగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఉపాధ్యాయులు అంటే ఏంది? విద్యను బోధించాలి. మీరు ఇటువంటి నాటకాలు చేస్తున్నారు. ఎవరెవరో చెప్తే మీరు ప్రభుత్వంతో చర్చలు జరిపిర్రా, ప్రభుత్వం దగ్గరికి వచ్చిర్రా, ఫస్ట్ కొన్ని ఇస్తామని చెప్పిర్రు, ఓ మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఇస్తాము, మెల్లమెల్లగా ఇస్తుంటాము. అవన్నీ కొన్ని దొంగ కాలేజీలు ఉన్నాయి, కొంతమంది విద్యార్థులు లేకున్నా కానీ విద్యార్థులు ఉన్నట్టు ఫీజు రియంబర్స్మెంట్ వసూలు చేస్తున్నారు. వాటి దృష్ట్యా ఓన్లీ వాళ్ళనే టార్గెట్ చేయకుండా అన్నిటి మీద ఎంక్వైరీ చేసినట్టు చేసినాక ఇస్తామని చెప్తే మీరు వాళ్ళు ఎవరో చెప్తున్నారని చెప్పేసి ఎలక్షన్ల ముందర ఇవన్నీ గేమ్ ప్లే చేస్తున్నారా, రాజకీయం చేస్తున్నారా కాలేజీ యాజమాన్యాలు? మీరు ఏ కాలేజీ యాజమాన్యాలు ఎవరెవరికి ఎన్నెన్ని ముడుపులు ఇచ్చేది, గతంలో ఏ కాలేజీ అయినా ఎన్నెన్ని ఇచ్చేది, ఇవంతా డేటా వస్తున్నది. వచ్చినాక మీకు ఉంటుంది. వాస్తవానికి మూతపడిన కాలేజీలకు వాళ్ళ నాయకులు పర్మిషన్ అడిగారు. కొన్ని కాలేజీలు మూతపడ్డ కాలేజీలకు కూడా పర్మిషన్, ఆ పర్మిషన్ ఇవ్వనందుకు ఇలా గవర్నమెంట్ బ్లాక్మెయిల్ చేస్తున్నారా? వచ్చే ఏడాది నుంచి డొనేషన్లు ఎలా వసూలు చేస్తారో చూస్తాం. ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలు చేస్తున్నది సేవ కాదు వ్యాపారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్. మరి మీరు వ్యాపారం చేస్తున్నారు, విద్యతోని వ్యాపారం. మీరు మనుషులేనా అసలు? విద్యార్థుల భవిష్యత్తు వాళ్ళు, వాళ్ళ జీవితాలు మీరు ఇట్లా బంద్ చేసుకొని తిరుగుతామంటే రేపు మీకు కూడా ఉంటుంది. మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి ఏంది? మీది మీకు తెలియదు. అవతల ఎవడో ఉండి మేము తర్వాత మేము ఉంటాం కదా, మేము చూసుకుంటాం కదా అని చెప్తాడు. కానీ అవతల ఉండేటోడు ఇక రాడు జీవితంలో, గుర్తుపెట్టుకోరి. ఎప్పుడైనా ప్రభుత్వం సహకారంతో పని చేసుకుంటూ పోవాలి. మీకేందంటే ఎవడో నేర్పిస్తున్నాడని ఉరుకులాడుతుర్రు, ఏమవుతుంది లాస్ట్కు? మీ ఇల్లాగమవుతుంది. అది గుర్తుపెట్టుకోవాలి. Kishan Reddy, K T R bad brothers, డెవలప్మెంట్ను అడ్డుకుంటున్నది వారే. కేటీఆర్ ఓ సోంబేరోడు. బీఆర్ఎస్ను హరీష్ రావు స్వాధీనం చేసుకునేందుకు మరో స్టెప్ మాత్రమే మిగిలి ఉన్నది. ఇక్కడ ఏంది? Kishan Reddy, K T R bad brothers, it's true, ఇది వాస్తవం. ఎందుకంటే నిజంగా జనాలు డీప్గా ఆలోచన చేయాలి, డెప్త్గా ఆలోచన చేస్తే అర్థమవుతుంది. అంటే వీళ్ళ క్యారెక్టర్ ఏంది, వీళ్ళేంది. ఇప్పుడు ఎంతసేపటికి కేటీఆర్ అంటాడు, ఈ రెండు సంవత్సరాల పాలనల మీరు ఏం చేసిరు, కాంగ్రెస్ పార్టీ చూపిస్తుంది అంటాడు. మీరు పది సంవత్సరాలు చేసిరు, మీరు బీకలేకపోయారు. రెండేండ్లలోనే రేషన్ కార్డులు ఇచ్చుకుంటూ వచ్చారు. మీరు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిరా? మీరు సన్న బియ్యము ఎవరో విలేజ్ టూర్లా, ఆ విలేజ్ టూర్లా వాళ్ళు సన్న బియ్యం ఇస్తే బాగుంటుంది కదా సార్ అని కేటీఆర్ మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు అడిగితే అది అదనంగా రెండు వేల కోట్ల భారం పడుతుంది, చాలా కష్టం అది అని చెప్పేసి నువ్వు చెప్పినావు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. నువ్వు మళ్ళీ ఏం మాట్లాడినావు? సన్న బియ్యం రేషన్ కార్డు ఇచ్చుడు గొప్ప కాదు, సన్న బియ్యం ఇచ్చుడు గొప్ప కాదని మాట్లాడినావు కదా. మరి నువ్వు ఎందుకు ఇయ్యలేకపోయినావు? నువ్వే బీకలేకపోయినావు. ఇప్పుడు వచ్చి వీళ్ళు రెండేళ్లలోనే విన్ని చేస్తున్నారు. చేసినాక మళ్ళీ మీరేం చేసిరని మీరు అడుగుతున్నారు. మీరు ఏం చేయలేక ఇప్పుడు జనాలు కూడా అర్థం చేసుకోవాలి, కేటీఆర్ ఆయన మానసిక స్థితి ఎట్టున్నది, ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు గతంలో ఏం చేసిర్రు. వాళ్ళు చేసింది ఒకటే, తెలంగాణని దోచుకున్నారు. ఆ తెలంగాణని దోచుకున్నారు తప్పితే వాళ్ళు తెలంగాణకు చేసింది ఏం లేదు. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఎంత జర ఆలోచించాలి బ్రదర్స్ అందరూ చూసేటోళ్ళు కూడా. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఎంత? పది సంవత్సరాల రెండు లక్షల కోట్లు రాష్ట్ర బడ్జెట్, ఇరవై లక్షల కోట్లు.
ఇరవై లక్షల కోట్లు మిగులు బడ్జెట్, లక్షన్నర లక్షన్నర కోట్లు మిగులు బడ్జెట్ ఉండే రాష్ట్రానికి. మళ్ళీ ఇక్కడ ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పు చేసిండు. ఒక దాదాపు మొత్తం పది లక్షల కోట్లు, ముప్పై లక్షల కోట్లల్లా జీతాలు అన్నీ కలిపి ఒక పది లక్షల కోట్లు పథకాలు అన్నీ తీసేయరు, పది ఇరవై లక్షల తీసేయరు. మిగతా ఏమైనా పైసలు ఎవడు తిన్నాడు? ఎందుకు ఆలోచన వస్తలేదు జనాలకు? జనాలకు ఆలోచన రావాలి. రేవంత్ రెడ్డి రాగానే ఏం చెప్పిండు? మనకు ఆదాయం ఎంత ఉన్నది, మన ఖర్చు ఎంత ఉన్నది క్లియర్గా వివరించి చెప్పిండు. గతంలో ఒక్కసారి నేను చెప్పిండా? కనీసం వచ్చిండా అసెంబ్లీకి? అసెంబ్లీకి వచ్చేది ఏదో సమావేశాలలో వచ్చేది పోయేది. ఏమన్నా జనాలకు వచ్చిండా కేసీఆర్? రాలే. ఇవన్నీ గో సోంబేరోని వదిలి ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అంటారు. వాస్తవానికి సోంబేరోడే మరి, కానీ జనాలు నమ్మరు. కిషన్ రెడ్డి అన్నాడు. కిషన్ రెడ్డి గురించి చెప్పాలంటే కిషన్ రెడ్డి ఏం చేయడు, సైలెంట్గా ఆయన సీటును మంచిగా కాపాడుకుంటాడు నీట్గా. దాంట్లో మాత్రం దిట్ట, కార్యకర్తలను వాళ్ళని వీళ్ళని మంచిగా చూసుకొని ఆయన సీటు వరకు సెట్ చేసుకుంటాడు. అటు ఎంఐఎంతోని దోస్తీ చేస్తాడు మంచిగా సైలెంట్గా, ఎంఐఎంతో దోస్తీ చేస్తాడు, అటు అందరితో దోస్తీ చేస్తాడు, సైలెంట్గా సీటు కాపాడుకుంటాడు. పార్టీ ఏమైనా పర్వాలేదు, మన సీటు మనకు పదిలంగా ఉన్నదా లేదా, అది కిషన్ రెడ్డి లెక్క. ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అది రాజకీయంగా బతకనేర్చిన తెలివి అది. ఎందుకంటే ఆయన ఎవరిని కూడా ద్వేషించాడు, కొట్లాటకపోడు, తొడగొట్టాడు, ఏం కొట్టాడు. సైలెంట్గా నేను గెలవడానికి ఏమేం ప్లాన్లు ఉన్నాయి అవన్నీ వేసుకుంటాడు, అంతవరకు మాట్లాడతాడు. ఇవన్నీ ఉన్నాయి. మరి వీళ్ళు జనాలను రెచ్చగొడతారు, కానీ వీళ్ళు మాత్రం మంచిగా ఉంటారు. కార్యకర్తలు కూడా ఆలోచించాలి. నిజంగా తెలంగాణకు కిషన్ రెడ్డి ఉన్నన్ని రోజులు తెలంగాణలో బీజేపీ డెవలప్ కాదు. కిషన్ రెడ్డిని తీసేసి కొద్ది రోజులు బండి సంజయ్ని పెట్టారు, కొద్దిగా లేచినట్టు లేచింది, మళ్ళీ ఏమంటే తొక్కిపిచ్చేసిండ్రు, లాబింగ్ చేసిర్రు, తొక్కిచ్చేసిర్రు. అంటే వాళ్ళది అట్లా ఉంటుంది రాజకీయం. తెలంగాణని డెవలప్ చేసేందుకు ఎవరు కూడా ప్రయత్నం చేస్తలేరు వాళ్ళు బీజేపీ వాళ్ళు, వాళ్ళతోని కాదు కూడా. కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ బ్రదర్స్గానే మిగిలిపోతారు. ఇందులో భాగంగానే కవిత సహా అందరినీ బయటకు పంపారు. హైదరాబాద్కు కేటీఆర్ తీసుకొచ్చింది గంజాయి డ్రగ్స్ సీఎం. వాస్తవానికి మరి సీఎం గారు అన్న మాటలని ఆలోచిస్తే ఇప్పుడు ఎక్కడ చూడు గంజాయి డ్రగ్స్. మన డాక్టర్ కూడా డ్రగ్స్ వాడబట్టే నాలుగైదు రకాల గంజాయిలు, చెరాట, ఏదో కోకట దాని పేరు, ఇట్లాంటివి అన్నీ బయటకు వస్తున్నాయి. గతంలో ఎప్పుడన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు హైదరాబాద్లో ఇట్లాంటి డ్రగ్స్ ఇంత విచ్చలవిడికి ఎక్కడన్నా దొరికినాయా? దొరకలే. ఎందుకు వస్తాయంటే సహకరిస్తే వస్తున్నాయి. విచ్చలవిడిగా అయిపోయింది. దానికి అలవాటై దాంట్లో నుంచి యువత బయటికి రాలేకపోతున్నారు. అంటే తెలంగాణ నాశనం అయిపోతుంది. కవితను బయటికి పంపిర్రు, కవితను బయటికి పంపిర్రు. మరి కవిత ఉంటే అడ్డం ఏంటంటే వీళ్ళ ఆస్తుల పంపకాల ఆమెకు షేర్ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే నలుగురు కలిసి దొంగతనం చేసినప్పుడు నలుగురు నాలుగు ఎన్ని పంచుకోవాలిగా, ఆమెను బయటికి దోచేస్తే అయిపోతుంది. నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే హరీష్ రావును దోచేయాలి. దోచేసి ఒక్కడే కూర్చోవాలి అధికారంలోకి వచ్చినాక. అది అయితే వాస్తవానికి ఇక్కడ ఏంటంటే హరీష్ రావు మాత్రం బీఆర్ఎస్ని స్వాధీనం చేసుకునే దిశగా పనిచేస్తున్నాడు. ఎందుకంటే క్లియర్గా ఈయన ఎంత ఎగురుతున్నాడో హరీష్ రావు మంచిగా సైలెంట్గా నవ్వుకుంటుంటున్నాడు. ఈసారి జూబ్లీహిల్స్లో ఓడిపోతుందని హరీష్ రావుకు తెలుసు, అందరికీ తెలుసు. ఇది ఓడిపోయినాక లాస్ట్కు పగ్గాలు హరీష్ రావుకి ఇచ్చిందాక హరీష్ రావు సైలెంట్గా చాప కింద నీరులాగా పనిచేస్తూనే ఉంటాడు. హరీష్ రావు రాజకీయాలు ఈ బోడకు తెలియదు. ఈ బోడ ఏంటంటే అమెరికా నుంచి వచ్చి కూర్చున్నాడు. ఈయననేమో ఉద్యమ కాలం నుంచి కింది స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్లో మొత్తం తయారు చేసుకొని పెట్టుకున్నాడు. ఎవరిని అయితే ఎమ్మటే నమ్మడు హరీష్ రావు. లేటుగా వాడిని ఒక్కటికి వంద సార్లు పరీక్ష చేసినాక వీడు నా అనుచరుడు అని అనుకున్నప్పుడే వాడిని నమ్ముతాడు, వానికి చెప్తాడు ఏం చేయాలనేది. వాడు సైలెంట్గా చేసుకుంటూ పోతాడు. అంటే అంత తెలివిగా హరీష్ రావు పనిచేస్తాడు. బీఆర్ఎస్ను మొత్తం కొలాప్స్ చేస్తాడు హరీష్ రావు. కొలాప్స్ చేసి మెల్లగా నెక్స్ట్ మళ్ళీ దాన్ని చేతులకు తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాడు రీఫ్రెష్. అప్పటి వరకు బీఆర్ఎస్ను మొత్తం నేల నాకిచ్చేస్తాడు హరీష్ రావు. ఇది మాత్రం వాస్తవం, గుర్తుపెట్టుకోరి.